ఎయ్యంట్రా, వాంచండి రా ఒక్కొక్క నా కొడుకుని. ఆ బండిలో పెట్రోల్ లీక్ అయితే అంటుకుంటే ఇల్లంతా కాలిపోదా?
15 నిమిషాలు.
పోలీసులు తగులుతున్నారు లోపల. నా వెళ్ళింది. ఆ? అది వెళ్ళే కారు పోలీసే, కానీ అటు వెళ్ళేది. ఇంకేం చూస్తే అన్నా ఫోన్ చేస్తాడేమో. ఒక ఆయన హీరో లాగా కారు మీద వెళ్ళాడు, తక్కువ కింద పడ్డాడు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.